అందరికీ నమస్కారం అండి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ బిల్డింగ్ కొత్తగా ఈ మధ్యనే కన్స్ట్రక్షన్ చేశారండి. ఓన్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ కేవలం 14 లక్షలకి మనకి సేల్కి అయితే రావటం జరిగింది. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను, వీడియో అయితే చివరి వరకు చూడండి, చూస్తేనే మీకు డీటెయిల్స్ అన్నీ అర్థమవుతాయి. ఇది ఎంట్రన్స్ ఫేసింగ్ అయితే తూర్పు ఫేసింగ్ అండి. మెయిన్ డోరు, రోడ్డు కూడా తూర్పు ఫేసింగ్లో ఉంటుంది. పైకి వెళ్ళటానికి స్టెప్స్ అయితే ఉన్నాయి. ఈ independent house అండి, ఈ మధ్యనే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఇది ఉత్తరం వైపు సందు కూడా ఉంది, మీరు చూస్తున్నారు. ఇది ఉత్తరం వైపు సందు అండి. ఈ ఉత్తరం వైపు సందులో మనకి కామన్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. ఇది కామన్ బాత్రూమ్ అండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నామండి. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. అలాగే మన పేజీని ఫాలో అవ్వండి. ఇది ఉత్తరం వైపు సందు అయితే ఉందండి. మొత్తం 3 గదులు ఉంటుంది. 3 గదులు ఉంటుందండి. చూపిస్తాను ఒకసారి లోపల. ఇది లొకేషన్ కూడా మనకి విజయవాడ నియర్ బైలో ఉన్నటువంటి గన్నవరం అండి. గన్నవరం లొకేషన్లో ఈ independent house అయితే మనకి సేల్కి రావటం జరిగింది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉన్నట్లయితే పైన ఓనర్ నెంబర్ ఇచ్చామండి, వారికి ఫోన్ చేసి చూడొచ్చు. అలాగే ఈ independent house ఎక్కడ వస్తుంది అనేది ఎగ్జాక్ట్ లొకేషను యూట్యూబ్లో అయితే కింద గూగుల్ మ్యాప్స్ లింక్ అయితే ఇస్తాను. లేదు మనకి ఇన్స్టాగ్రామ్ అయితే కనుక ఫేస్బుక్ కానీ మీరు కామెంట్లో ఉంటుంది లొకేషను, చూడొచ్చు మీరు. ఎంట్రన్స్లోనే మనకి కిచెన్ అయితే వస్తుంది. అలాగే ఇది మధ్యలో ఒక రూమ్ అండి, హాల్ లాగా ఉంటుంది. ఇది మొత్తం 53 గజాల్లో ఉంటుంది. 53 గజాల్లో ఉన్న ఈ కొత్తగా కట్టినటువంటి independent house resale house cost అయితే కనుక కేవలం 14 లక్షలు అయితే చెప్తున్నారు. దీనికి పట్టా అయితే ఉంది, గవర్నమెంట్ పట్టా ఇచ్చింది, పట్టా అయితే ఉందండి. గన్నవరం లొకేషన్లో ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉన్నట్లయితే పైన ఓనర్ నెంబర్ ఇచ్చాం, వారికి ఫోన్ చేసి చూడండి. Thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్ నాయుడు. ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన పేజీని అయితే ఫాలో అవ్వండి, లైక్ చేయండి ఈ వీడియోని. Thank you.